Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అన్న నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆ ఫోటోలో ఉన్నటువంటి ఆ అబ్బాయి పేరు వచ్చి షేక్ ఆసిఫ్. ఆ అబ్బాయి వయసు వచ్చి పదిహేను సంవత్సరాలు. ఇప్పుడు అబ్బాయి గురించి మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ నెల అనగా ఆగస్టు పదిహేనవ తారీఖున అన్నమయ్య జిల్లా రామాపురం మండలం గువ్వల చెరువు, ఈ గువ్వల చెరువుకి సంబంధించినటువంటి అబ్బాయి ఈ షేక్ ఆసిఫ్. వీళ్ళ తండ్రి పేరు వచ్చి షేక్ గుణ. అయితే ఈ షేక్ ఆసిఫ్ అనేటువంటి పదిహేను సంవత్సరాల అబ్బాయి, అలాగే ఇంకొక అబ్బాయి ఇరవై సంవత్సరాల వయసులో ఉంటే అబ్బాయి, వీళ్ళిద్దరు కూడా బండిలో వెళ్తూ ఉండగా ఈ మదిమడుగు డంప్ యార్డ్ ఏదైతే ఉందో అక్కడ యాక్సిడెంట్ జరిగింది, రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఇరవై సంవత్సరాల వయసు గల వ్యక్తి అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. ఈ పదిహేను సంవత్సరాల వయసు గల ఈ షేక్ ఆసిఫ్ అనే అబ్బాయికి మాత్రం తీవ్రమైనటువంటి గాయాలు అవడంతో హాస్పిటల్ తరలించారు. ప్రస్తుతానికి వేలూరులో ఉన్నటువంటి హాస్పిటల్ ఏదైతే ఉందో సిఎంసి హాస్పిటల్, అందులో ట్రీట్మెంట్ అయితే అందించడం జరుగుతుంది. సో ట్రీట్మెంట్కి అయితే చాలా డబ్బులు అయితే ఖర్చు అవుతుంది. కాకపోతే ప్రస్తుతానికి మూడు లక్షల రూపాయలు అర్జెంటుగా కావాలని చెప్పేసి అంటున్నారు. వీళ్ళ ఫ్యామిలీ పరిస్థితి మాత్రం చాలా పేద ఫ్యామిలీ. వాళ్ళ తండ్రి సాధారణ రోజువారీ కూలి పని చేసుకున్నటువంటి వ్యక్తి. సో వీళ్ళకి అంత ఆర్థిక స్తోమతగా లేదు. సో ఎవరైనా దాతలుండి ఆదుకుంటే కనుక బాగుండు అని చెప్పేసి ఆశిస్తున్నారు. సో మీలో ఎవరైనా సరే సాయం చేయగల పరిస్థితులు కనుక ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించినటువంటి ఫోన్పే నెంబర్లు రెండు అయితే కనుక ఇస్తాను. వాటిలో దేనికైనా సరే మీరు సాయం అయితే కనుక చేయొచ్చు. కావాలంటే డైరెక్ట్గా మీరే ఫోన్ చేసి మాట్లాడి వివరాలు కనుక్కొని కావాలంటే మీరు సాయం చేయొచ్చు. కానీ మీరు సాయం చేయగల స్థితిలో ఉంటే మాత్రం దయచేసి ఎంతో కొంత సాయం అయితే కనుక అందించండి. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి ఆ విధంగా ఉంది ప్రస్తుతానికి, చాలా పేద ఫ్యామిలీ. సో ఇప్పుడు ఆ అబ్బాయి కనుక బయటపడ్డాడు అనుకోండి, వాళ్ళ ఫ్యామిలీకి ఆ అబ్బాయి దిక్కు, ఆదుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే ఇప్పుడు ఒక అబ్బాయి ప్రాణాలు కోల్పోయాడో ఆ అబ్బాయి ఇరవై సంవత్సరాల వయసు, ఇంకొక మూడు నెలల్లో కువైట్కి రావడానికి రెడీ అవుతున్నాడంట. సో ఈ సమయంలో ఈ విధంగా జరిగింది. సో ఎంతటి దారుణమో చూడండి. అయితే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కోరుతుంది, అలాగే నేను కూడా కోరుతుంది ఏంటంటే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ అయితే కనుక ధరించండి. ఇక్కడ ఎవరైతే ప్రాణాలు కోల్పోయాడో ఆ అబ్బాయి ప్రాణాలు కోల్పోవడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే తలకి బలమైనటువంటి గాయం అవడం. ఆ తలకి బలమైన గాయం అవడంతో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. దానికి సంబంధించిన ఫోటోలు అయితే ఉన్నాయి, కాకపోతే నేను మీకు చూపించట్లేదు. ఎందుకంటే అవి పెట్టడం వల్ల కొంతమంది వాటిని చూడడానికి ఇష్టపడకపోవచ్చు, భయపడచ్చు. సో అంత ఇదిగా ఉంటుంది, మొత్తం రక్తం అంతా కూడా, మొత్తం రోడ్డు అంతా రక్తమే. కాబట్టి ఆ ఫోటో అయితే నేను పెట్టదలుచుకోలేదు. కానీ ఆ గాయం అయిందైతే మాత్రం తలకి విపరీతమైనటువంటి రక్తస్రావం అయి ఆ అబ్బాయి అక్కడికక్కడ ప్రాణాలు కోల్పోయాడు. సో ఇక్కడ హెల్మెట్ ధరించకపోవడమే ముఖ్యమైనటువంటి ప్రాబ్లం. దానివల్లనే ఆ అబ్బాయి అక్కడ ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. హెల్మెట్ కానీ ధరించినంటే మ్యాక్సిమం బతకడానికి ఛాన్సెస్ అయితే కనుక ఉండేటివి. కాబట్టి ప్రతి ఒక్కరు హెల్మెట్ అయితే కనుక ధరించండి. హెల్మెట్ ధరించినట్లయితే మనకి తలకి గాయం అవ్వదు. మిగతా బాడీలో ఎక్కడైనా కాలు చేయి ఇరిగినా సరే మనం బతకచ్చు. కానీ హెడ్ తలకు కనుక గాయమైందనుకోండి ఎక్కువ శాతం ప్రాణాలు కాల్ కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించండి. వేరే వాళ్ళని కూడా హెల్మెట్ ధరించమని చెప్పేసి తెలియజేయండి. అలాగే ఈ అబ్బాయికి మాత్రం మీరు మీకు తోచినంత సాయం అతనికి అందించండి. మీకు డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్లు అతనికి ఇచ్చాను. ఇంకొక విషయం ఏంటంటే ఆ అబ్బాయికి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఏమీ లేదు. ఒకవేళ ఆ అబ్బాయి కనుక హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకొని ఉండింటే, లేదంటే వాళ్ళ తల్లిదండ్రులు కనుక ఈ అబ్బాయికి హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుంటే ఈరోజు ఆ అబ్బాయికి హాస్పిటల్కి అయ్యేటువంటి మొత్తం ఖర్చును కూడా ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు భరించేవాళ్ళు. కానీ వీళ్ళకి అంత అవగాహన లేకపోవడం, ఫ్యామిలీ కూడా కొద్దిగా పూర్ ఫ్యామిలీ కాబట్టి దానిపైన అంత అవగాహన లేకపోవడం వల్ల చేయించుకోలేదు. సో ఇక దానికి మనం ఏం చేయలేం. సో ఏదైనప్పటికీ హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే బాగుండు, కానీ లేదు, ఏం చేయలేం. కాబట్టి మీలో సాయం చేయగల పరిస్థితులు ఎవరైనా ఉంటే కనుక దయచేసి వాళ్ళకి మాత్రం మీకు తోచినంత సాయం అయితే అందించండి. కువైట్కి సంబంధించినటువంటి ఆరోగ్య మంత్రిత్వ శాఖ వాళ్ళు మరియు Minister of Commerce and Industries వాళ్ళు కువైట్లోని ఈ ఫిట్నెస్ సెంటర్లు మరియు సెలూన్లు ఏవైతే ఉంటాయో వాటికి కొన్ని మార్గదర్శకాలు అయితే కనుక జారీ చేశారు. కొన్ని కొత్త నిబంధనలు అయితే కనుక తీసుకురావడం జరిగింది. ఆ నిబంధనల ప్రకారం ఉదాహరణకి లేడీస్కి సంబంధించినటువంటి సెలూన్లు ఏవైతే ఉంటాయో ఆ సెలూన్లో పద్దెనిమిది సంవత్సరాల కన్నా తక్కువ వయసు కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి వైట్నింగ్ కోసం వాడేటువంటి ట్రీట్మెంట్ ఏదైతే ఉంటుందో అక్కడ క్రీములు కావచ్చు, మిగతా ఏదైతే చేస్తూ ఉంటారో అవన్నీ కూడా నిషేధించబడింది. అలాగే హెయిర్ కలర్స్ కూడా ఈ వెంట్రుకలకి రంగు కూడా వేయకూడదంట పద్దెనిమిది సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న వాళ్ళకి. వీటితో పాటుగా ఇంకా కొన్ని కండిషన్స్ అయితే పెట్టారు. అక్కడ ఉండే వాళ్ళకి తప్పనిసరిగా ఈ ప్రథమ చికిత్స అందించడంలో ట్రైనింగ్ అయితే ఉండాలి, అలాగే హెల్త్ ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉండాలి, ఇలాంటివన్నీ ఇక్కడ తీసుకురావడం జరిగింది. అలాగే ఈ ఫిట్నెస్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా సేమ్ ఇలాంటి కొన్ని నిబంధనలు అయితే తీసుకురావడం జరిగింది. సో మొత్తం ఏంటంటే ఈ సెలూన్లో ఉపయోగించేటువంటి ఉప పరికరాలు ఏవైతే ఉంటాయో, మనం ఇప్పుడు టాటూల గురించి చెప్పుకున్నాం కదా, పర్మనెంట్ టాటూలకు సంబంధించిన మిషన్లు ఏవైతే ఉంటాయో పూర్తిగా నిషేధించారు. సో వాటిని ఎట్టి పరిస్థితుల్లో అక్కడ యూజ్ చేయడానికి అయితే ఇంకా లేదు. వాటితో పాటుగా రేజర్లు, బ్లేడ్లు ఇలాంటివి ఒకసారి మాత్రమే యూజ్ చేయాల్సి ఉంటుంది. Use and throw, second time వాటిని యూజ్ చేయడానికి కుదరదు. ఆ విధంగా యూజ్ చేయకుండానే ఉండాలి. ఒకవేళ ఎవరిని యూజ్ చేస్తే వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. వీటన్నిటికీ తీసుకోవడానికి కారణం ఏంటంటే దేశ ఆరోగ్య ప్రమాణాలను మెరుగుపరచడం, అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా సురక్షితమైనటువంటి వాతావరణాన్ని కల్పించడం కువైట్లో. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇలాంటి కొన్ని కండిషన్స్ అయితే వాళ్ళకి పెట్టడం జరిగింది. సో ఏదైనప్పటికీ ఆడవారికి సంబంధించిన సెలూన్లో పద్దెనిమిది సంవత్సరాల కన్నా తక్కువ వయసు కలిగినటువంటి ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి మాత్రం, అంటే అమ్మాయిలు, యుక్త వయసులో ఉన్న అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి టాటూలు కానీ, అలాగే ఫే ఫేస్ వైట్నింగ్కి వాడేటువంటి ట్రీట్మెంట్ ఏదైతే ఉంటుందో అది కానీ, అలాగే హెయిర్ కలర్స్ కానీ యూజ్ చేయకూడదు. అలాగే సింగిల్ యూజ్ ఉండేటువంటి రేజర్లు కానీ బ్లేడ్లు కానీ ఉంటాయి కదా, అవి మళ్ళీ తిరిగి ఉపయోగించకూడదు. అలాగే ఫిట్నెస్ సెంటర్లు కూడా ఇలాంటి కొన్ని షరతులు ఏదైనా తీసుకోవడం జరిగింది. వాటికి తప్పనిసరిగా వాళ్ళు లోబడి ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నారు.
కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు దేశవ్యాప్తంగా భద్రతా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించినటువంటి సుమారుగా రెండు వందల యాభై ఎనిమిది మందిని అదుపులో తీసుకుని దేశ బహిష్కరణ కోసం వారిని రెఫర్ చేయడం జరిగింది. సో వీళ్ళు ఎక్కువగా నివాస చట్టాన్ని, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఉన్నారు. అలాగే కొంతమంది పరారీ అయిన వాళ్ళు కూడా ఉన్నారంట. అంటే అబ్స్కాండింగ్ కేసులు ఉన్నాయి వారిపైన, అలాంటి వారిని కూడా అదుపులో తీసుకున్నారు. మొత్తం మీద ఏంటంటే రెండు వందల యాభై ఎనిమిది మందిని అదుపులో తీసుకొని బహిష్కరణ కేంద్రాలకు అయితే వారిని తరలించారు. కువైట్లో కార్లకి టింటెడ్ గ్లాసెస్ అనేటువంటిది యూజ్ చేయకూడదు అనేటువంటి ఒక నిబంధన ఏదైనా ఉంది కదా, దాన్ని ఎవరిని అతిక్రమిస్తే వారికి జరిమానాలు ఏదైనా విధించడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రస్తుతానికి గవర్నమెంట్ ఒక వెసులుబాటు ఏదైనా ఇచ్చింది. ఫిఫ్టీ పర్సెంట్ టింటెడ్ గ్లాసెస్ ఏవైతే ఉంటే వాటిని యూజ్ చేయొచ్చు అని చెప్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ కన్నా మించకూడదు, అంతవరకు టింటెడ్ ఉన్నటువంటి గ్లాసులను ఏదైనా యూజ్ చేయొచ్చు అని చెప్పేసి అంటున్నారు. అంటే పూర్తిగా బ్లాక్ కాకుండా సగం బ్లాక్ ఉండేటువంటి గ్లాసులు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అవకాశం ఏదైనా కల్పిస్తుంది ప్రస్తుతానికి. కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు కువైట్లో భిక్షాటన చేస్తున్నటువంటి ఒక పద్నాలుగు మంది మహిళల్ని అదుపులో తీసుకున్నారు. ఇందులో వివిధ దేశాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అందులో మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, బంగ్లాదేశ్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు, జోర్డాన్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, ఇలాగ చాలా దేశాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఒక ఇద్దరు ఉన్నారు అందులో. సో వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. కువైట్లో భిక్షాటన చేయడం చట్టరీత్యా నేరం. ఆ విధంగా ఎవరైనా చేస్తే వారిపైన చట్టపరమైన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ పద్నాలుగు మంది పైన ఇప్పుడు ప్రస్తుతానికి చర్యలు తీసుకోవడానికి సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. కువైట్లో చాలామంది డ్రైవర్లు ఈ హైవేలో వెళ్తున్నప్పుడు అలాగే మెయిన్ రోడ్లో వెళ్తున్నప్పుడు ఈ స్పీడ్ కెమెరాలు ఏవైతే ఉంటాయో అవి దగ్గరకు వచ్చినప్పుడు స్పీడ్ తగ్గిస్తారు. వాటిని దాటగానే మళ్ళీ ఓవర్ స్పీడ్ అయితే వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రోడ్లో వంద స్పీడ్ వెళ్ళాలనుకోండి, కెమెరా దగ్గరికి రాగానే వంద వెళ్తాం, అది దాటంగానే మళ్ళీ నూట ఇరవై నూట ముప్పై వెళ్తూ ఉంటాం. సో ఇలాంటి చాలామంది అయితే కనుక చేస్తూ ఉంటారు. అయితే ఇలాంటివి జరగకూడదని చెప్పేసి గవర్నమెంట్ గతంలోనే ఈ మొబైల్ రాడార్స్ని అయితే కనుక తీసుకొచ్చింది. సో మొబైల్ రాడార్స్ అంటే వీళ్ళు క్యాంపెయిన్ లాగా ట్రాఫిక్ వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడక్కడ నిలబడి క్యాంపెయిన్ చేస్తుంటారు. అది చేతిలో ఉంటుంది రాడార్ అది. సో దాంతో స్పీడ్ని క్యాలిక్యులేట్ చేస్తుంటారు, ఏ వెహికల్ ఎంత స్పీడ్తో వెళ్తుందని చెప్పేసి. టక్ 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 అనేది మామూలు కెమెరా ఏ విధంగా అయితే ఫోటోలు తీస్తుందో ఈ రాడార్ కూడా సేమ్ అదే విధంగా వాళ్ళు ఎంత స్పీడ్తో వెళ్తున్నా సరే టక్కన ఫోటోని క్యాప్చర్ చేసి అది ఎంత స్పీడ్తో వెళ్తుందో క్యాప్చర్ చేసి వెంటనే అది వాళ్ళకి నోటిఫికేషన్ ఏదైనా వచ్చేస్తుంది. అలాగే వాళ్ళకి వెంటనే ఫైన్స్ కూడా నోటిఫికేషన్స్ కింద వెళ్ళిపోతాయి. సో ఈ కెమెరాల ద్వారా గుర్తించవచ్చు. సో అదేవిధంగా కువైట్లో ఆగస్టు పదిహేనో తారీఖున కూడా వీళ్ళు కొన్ని ఏరియాలో తనిఖీలు అయితే నిర్వహించడం, అంటే ఈ విధంగా రాడార్ ద్వారా నిఘా అయితే పెట్టారు. సో అప్పుడు సుమారుగా ఒక నూట యాభై ఆరు ఉల్లంఘనలు అయితే నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. కాబట్టి హైవేలో వెళ్తున్న వాళ్ళు మమ్మల్ని ఎవరు చూడట్లేదు కదా, మనం ఎంత స్పీడ్ అయినా వెళ్ళొచ్చులే అని మాత్రం అనుకోకండి. కెమెరాలు ఉన్నప్పుడే స్లో చేద్దాం, మిగతా టైంలో వెళ్ళిపోదాం అనుకోకండి. వాళ్ళు మీ వెనకాల ఉండొచ్చు, లేదంటే మీ పక్కన ఉండొచ్చు, లేదంటే ఇంక మీ పైన అయినా సరే ఉండొచ్చు. మీరు బ్రిడ్జ్ కింద వెళ్తున్నారు, వాళ్ళు బ్రిడ్జ్ పైన ఉండొచ్చు, మీ వెనకాల వస్తున్నట్టు వెహికల్లో ఉండొచ్చు, లేదంటే రోడ్ సైడ్ నిలబడుకో ఉండొచ్చు. ఎక్కడి నుంచి అయినా సరే వాళ్ళు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండొచ్చు. ఇవి మొబైల్ రాడార్స్ ఇవి. సో వాటికి ఫిక్స్ చేసి ఒక దగ్గర ఉండవు, అవి ఎక్కడైనా సరే మూవ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు వాటిని. సో ఆ విధంగా ప్రస్తుతానికి అయితే ఇంకా ఆ విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి డ్రైవర్ సోదరులు మీకు వెళ్తున్నటువంటి రోడ్లో ఎంతైతే స్పీడ్ లిమిట్ ఉందో అంతవరకు మాత్రం వెళ్ళండి, ఓవర్ స్పీడ్ మాత్రం వెళ్ళకండి. కువైట్లో ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. గల్ఫ్ జనసేన కువైట్ వారి ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ నెల అనగా ఆగస్ట్ ఇరవై తొమ్మిదో తారీఖు శుక్రవారం రోజున జాబ్రియాలో ఉన్నటువంటి బ్లడ్ బ్యాంక్ ఏదైతుందో అక్కడ దీన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కువైట్లో తెలుగువారి సేవకుడిగా పేరు పొందినటువంటి జీలకర్ర మురళి గారు ఎవరైతే ఉన్నారో ఆయన హాజరు కానున్నారు. ఈ రక్తదాన శిబిరానికి ఎవరైనా సరే హాజరు కావచ్చు. ఇక్కడ ఏ రాజకీయ పార్టీ కానీ, ఏ కులం కానీ, మతంతో కానీ సంబంధం లేదు. ఎవరైనా సరే స్వచ్ఛందంగా పాల్గొని ఈ రక్తదాన శిబిరంలో మీరు రక్తాన్ని కనుక దానం చేయొచ్చు. ఎందుకంటే రక్తదానం అనేది మరొకరికి ప్రాణదానం చేసిన దాంతోనే సమానం. కాబట్టి మీకు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ కూడా మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్, డీటెయిల్స్, అలాగే అడ్రస్లను కూడా ఇస్తున్నాను. అక్కడికి వెళ్ళి మీరు ఆ కార్యక్రమంలో కనుక పాల్గొని రక్తదానం చేయొచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వీళ్ళకి ఒక డ్రైవర్ కావాలి అని చెప్పేసి అంటున్నారు. అకామ మార్చుకొని నూట యాభై దినార్లు ఇస్తామని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరికైనా సరే అకామ మార్పించుకొని డ్రైవర్ పనికి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇవాళ మునిరత్నం అనేటువంటి అబ్బాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై ఐదు రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై దినార్ల రెండు వందల తొంభై పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై మూడు దినార్ల ముప్పై రెండు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చినటువంటి మన రెగ్యులర్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు.
ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు వంద నెలల పాటు హండ్రెడ్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు రెండు వందల శాతం వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం ఒక్క శాతం సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు పది శాతం సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు పది లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా పది నుంచి ఇరవై లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి అరవై నాలుగు సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.